Hi friends, welcome to farmer guide. ఈ వీడియోలో మనం వరిలో ప్రాథమిక దశలో పొలం ఎదుగుదల సరిగా లేనప్పుడు మరియు జింకు లోప నివారణకి వాడేటువంటి ఎఫ్ఎంసి కంపెనీ వారి Zinatra seven hundred మరియు బేయర్ కంపెనీ వారి Antracol, ఈ రెండింటి మధ్య పోలికలు, తేడాలు, ఏది వాడితే రైతుకు లాభదాయకంగా ఉంటుంది అనే దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫస్ట్ మనం ఎఫ్ఎంసి కంపెనీ వారి Zinatra seven hundred దీని గురించి తెలుసుకుందాం. Zinatra seven hundred అనేది హై కాన్సన్ట్రేషన్ లిక్విడ్ ఫామ్లో ఉండేటువంటి మైక్రో న్యూట్రియంట్ ఫర్టిలైజర్. దీనిలో జింక్ ఆక్సైడ్ అంటే zinc content thirty nine point five percent వరకు ఉంటుంది. మొక్కలకు అవసరమైనటువంటి జింక్ను చాలా ఎఫెక్టివ్గా అందించేటువంటి ఫర్టిలైజర్ ఇది. వరిలో జింకు లోపాన్ని సరిచేయడానికి, మొక్కల పెరుగుదలకు, అధిక పిలకలు ఏర్పడడానికి, వేర్లు బలంగా పాతుకుపోవడానికి ఇది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇక రెండవది బేయర్ కంపెనీ వారి Antracol. దీనిలో propineb seventy percent W P wettable powder అనేటువంటి యాక్టివ్ ఇంగ్రీడియంట్ ఉంటుంది. ప్రోపినెబ్ అనేది డైథయోకార్బమేట్ యొక్క జింక్ పాలిమర్, అంటే దీంట్లో జింక్ కాంటెంట్ కూడా ఉంటుంది. డ్యూయల్ బెనిఫిట్, Antracol అనేది ప్రధానంగా బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడ్. ఇది వరిలో బ్రౌన్ లీఫ్ స్పాట్, అగ్గి తెగులు, పండాకు తెగులు అంటే ఆకులు పసుపు రంగులోకి మారడం, ప్రాథమిక దశలో కాండం కుళ్ళుడు తెగులను కూడా చాలా సమర్థవంతంగా నియంత్రిస్తుంది. ఫంగిసైడల్ యాక్షన్తో పాటుగా జింకును అందించేటువంటి జింక్ ఎన్రిచ్మెంట్ యాక్షన్ కూడా దీనికి ఉంటుంది. అంటే Antracol zinc లోపాన్ని సరిచేయడానికి మరియు అగ్గి తెగులను నియంత్రించడానికి, అంటే రెండు రకాలుగా ఇది పనిచేస్తుంది. Zinatra seven hundred మరియు Antracol మధ్య సిమిలారిటీస్ అండ్ డిఫరెన్సెస్. ఈ రెండు కూడా జింకు లోప నియంత్రణకు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. డోస్ Zinatra seven hundred ఎకరానికి వన్ ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున స్ప్రే చేసుకోవాలి. యాంట్రకాల్ను ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఎకరానికి స్ప్రే చేసుకోవాలి. ధర Zinatra seven hundred five hundred M L ధర మార్కెట్లో సెవెన్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంటుంది. Antracol ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ధర సుమారుగా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ వరకు ఉంటుంది. ఈ రెండు కూడా తక్కువ ధరలో లభించేటువంటి మంచి మందులే. డిఫరెన్సెస్, Zinatra seven hundred అనేది కేవలం జింకును అందించేటువంటి ఫర్టిలైజర్ మాత్రమే. దీనికి అగ్గి తెగులను నియంత్రించేటువంటి ఫంగిసైడల్ యాక్షన్ లేదు. ఈ విషయాన్ని రైతు మిత్రులు గమనించగలరు. Antracol అనేది జింకును అందించేటువంటి ఫర్టిలైజర్ మాత్రమే కాదు, దీనికి అగ్గి తెగులు నియంత్రించేటువంటి ఫంగిసైడల్ యాక్షన్ కూడా ఉంటుంది. మనం Zinatra seven hundred వాడినట్లయితే సాఫ్ లాంటి ఒక ఫంగిసైడ్ను ఎక్స్ట్రాగా స్ప్రే చేసుకోవాల్సి వస్తుంది. అదే మనం Antracol తీసుకుంటే సాఫ్ లాంటి ఫంగిసైడ్ని కలపవలసినటువంటి అవసరం ఉండదు. కాబట్టి Zinatra seven hundred మరియు Antracol ఈ రెండిటిలో డ్యూయల్ బెనిఫిట్ ఉన్నటువంటి యాంట్రకాల్ను సెలెక్ట్ చేసుకోవడమే రైతుకు లాభదాయకంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.